ఈరోజు ఉదయం నుంచి ఉదయగిరి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సురేష్ గారి నాయకత్వంలో ఆలయాలని కొన్నింటిని మొదలు పెట్టడం, కొన్నింటిని పర్యవేక్షించడం, భవిష్యత్తులో ఇంకా ఏమి చేయాలి అనేటువంటి విషయం మీద ఎమ్మెల్యే గారితో కానీ, గౌరవ మాజీ శాసనసభ్యులు సోదరులు విజయరామిరెడ్డి గారు, అలాగే గౌరవ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ చెంచల్ బాబు యాదవ్ గారు, బీజేపీ నాయకులు ఆంజనేయరెడ్డి గారు, గిరినాయుడు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పక్షాల కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకులకు, ఆయా పార్టీల ప్రతినిధులకు అందరితోటి ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని చేయడానికి నాతోటి ఉదయం నుంచి తిరుగుతూ వస్తూ ఉన్నటువంటి మా దేవాదాయ శాఖ అధికారులు, జాయింట్ కమిషనర్ గారు కానీ, అలాగే అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం గుండెమడకల గ్రామం రామాలయ నిర్మాణానికి అక్కడ అంకెనపల్లి ఓబుల్ రెడ్డి గారు నాకు కలిసి నాతోటి విద్యాభ్యాసం చేశాడు, చిరకాల మిత్రుడు. తన గ్రామంలో రామాలయ పునర్నిర్మాణానికి మేము మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కడతాము, మీరు నిధులు ఇవ్వండి అని అడిగితే దాన్ని ఇవ్వడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా ₹1 కోటి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖని సంబంధించినటువంటి ఇతర పనులన్నీ కూడా ప్రణాళికలు తయారు చేసి ఎస్టిమేట్లు చేస్తున్నాం. దాదాపుగా ఒక 80 లక్షల నుంచి ₹1 కోటి అదనంగా అవుతుంది. అది కూడా మంజూరు చేస్తామన్న హామీ గుండెమడకల గ్రామంలో ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా చాలా దఫాలు ఇక్కడికి రావాలనుకున్నాను. ఈ నరవాడలో వెలసినటువంటి వెంగమాంబ తల్లి యొక్క ఆలయము, దీని పరిసర ప్రాంతాలు, దీని యొక్క అభివృద్ధిని మనం కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సురేష్ గారు కానీ, విజయరామిరెడ్డి గారు కానీ వాళ్ళు అనేక సందర్భాల్లో ఇక్కడ కోరడం జరిగింది. వీళ్లకు ముందు శాసనసభ్యులుగా ఉన్నటువంటి మాదాల జానకిరామ్ గారు, అలాగే పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారు అనేక సందర్భాల్లో నరవాడ వెంగమాంబ తల్లి యొక్క ఆశీస్సులు ఆలయాల్ని అభివృద్ధి చేయమని పలు సందర్భాల్లో సూచించడం జరిగింది.
ఉన్నటువంటి ఒక ప్లాన్ ఉంది మా దగ్గర. అది ఇప్పటిది కాదు, గతంలో దేవాదాయ శాఖ కమిషనర్గా టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ గారు దీనికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించారు. అది చూస్తే ఇప్పుడు దానిలో ప్రైవేట్ భవనాలు కూడా వెలిసి ఉన్నాయి. ఎలా వచ్చాయి ఏంటి అనే దానికి ఇవాళ నేను ఆ డిస్ప్యూట్లోకి పోను, కానీ ఇది ప్రత్యేక ప్రతిపాదనలో మొత్తం మీద సర్వే చేయమని చెప్పి నేను మా దేవాదాయ శాఖ అధికారులతోటి ఈ స్థానిక రెవెన్యూ అధికారులను కూడా కోరడం జరిగింది. నేను ఇవాళ దీనికి సంబంధించిన ఆర్డీఓ కావాలి అనుకుంటాను. కావాలి ఆర్డీఓకి డైరెక్షన్ ఇవ్వమని నేను జిల్లా కలెక్టర్కి కూడా ఇప్పుడే ఫోన్లో మాట్లాడతాను. వారి దగ్గర నుంచి డైరెక్షన్ ఇప్పించి ఇక్కడ సర్వేయర్లు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది, అలాగే మా దేవాదాయ శాఖ సిబ్బంది డ్రోన్ కెమెరాస్తో ఇక్కడ ఉన్న రెవెన్యూ ల్యాండ్ని గుర్తించడం జరుగుతుంది. ముందు ఆ రెవెన్యూ ల్యాండ్ ఎంత పరిధిలో ఉంది, ఆ పరిధిలో ఎన్ని కట్టడాలు ఉన్నాయి, ఆలయం ఉన్నది ఏ సర్వే నెంబర్లో ఉంది, ఆలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం ఏ ఏ సర్వే నెంబర్లలో రెవెన్యూ భూమిగా అక్కడ నామెన్క్లేచర్ ఉందనేది వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొండపైన అమ్మవారి విగ్రహంతో ఒక మంచి మండపం కట్టి రోడ్డు ఫార్మేషన్ కూడా చేసి వదిలిపెట్టారు. కరుణాకర్ అని అనుకుంటాను, అతను అమ్మవారి భక్తుడిగా అతను చాలాగానే కృషి చేశాడు. సరే, మధ్యలో ఆగిపోయింది. ఇవన్నీ కూడా అమ్మవారి భక్తులకి వచ్చే వాళ్ళకి సౌకర్యాలను ఇవ్వడం ఒకవైపు, దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా చేసి, ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఉదయగిరి, ఆత్మకూరు, కావలి నియోజకవర్గాల్లో, అలాగే పక్కనున్నటువంటి కందుకూరు, కనిగిరి నియోజకవర్గాల ప్రజలు కూడా అనేక మంది ఇవాళ విదేశాల్లో ఉన్నారు. ఈ ప్రాంతం వాసులే వాళ్ళు. ఈ ప్రాంతం నుంచి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, లేకుంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగారు, చదువుకున్నారు, ఇవాళ విదేశాల్లో ఉన్నారు. మా ప్రాంతానికి వెళ్ళాలని వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు మొదట వచ్చేది వెంగమాంబ తల్లి ఆలయాన్ని. అందుకని ఈ ఆలయ అభివృద్ధిలో అనేక మంది భాగస్వాములు అవుతూ ఉంటారు. మరి డోనార్స్ కింద కూడా అనేక మంది ఉన్నారు. ఇవాళ చాలా కార్యక్రమాలు డోనార్స్తోనే జరిగాయి. ఇక్కడ ప్రభుత్వ భాగస్వామ్యం చాలా తక్కువ. కానీ ఇవాళ మేము చేసే ఈ ప్రయత్నం వల్ల, ఈ ప్రయత్నం మాస్టర్ ప్లాన్ వల్ల డోనార్స్ పెరుగుతారు, దాతలు పెరుగుతారు, భక్తులు పెరుగుతారు, పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి వచ్చేవాళ్ళు కూడా, పర్యాటకులు కూడా పెరుగుతారు. అప్పుడు ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక శోభతో పాటు పర్యాటక ప్రాంతంగా కూడా గుర్తింపబడి ప్రపంచ దేశాల్లో కూడా ఒక గుర్తింపు కలిగిన ప్రాంతంగా ఉదయగిరి నియోజకవర్గంలోని నర్రవాడ ప్రాంతం ఉంటుందనేటువంటిది ఇది నిర్వివాదాంశం. దాన్ని ఏం చేయాలనేటువంటి ప్రణాళికలు ఇప్పుడు ఆలయంది మొదటి ఫేజ్గా మేము తీసుకున్నాం. ఆలయంని మనం ఎలా అభివృద్ధి చేద్దామని అంటే ఆలయ ప్రాంగణం పెద్దది కావాలి ఒకటి, ఆలయం కూడా పురాతన కట్టడం, ఆ కట్టడంలో ఎక్కువ కాలం ఆ ఆలయం ఉండే పరిస్థితి కనపట్లేదు. అందుకని స్థపతులు కానీ ఇంజనీర్లు కానీ దీన్ని గ్రానైట్ రాయితోటి, ఆ గ్రానైట్ స్టోన్ తోటి ఆలయం కడితే అది శాశ్వత ప్రాతిపదికన ఉంటుందని చెప్పి ఒక సూచన చేశారు. దానికి ప్రాంగణం, ప్రహరీ, అన్ని రాజగోపురాలు అన్నీ కూడా ఎస్టిమేట్ వేస్తే దాదాపుగా 10 కోట్ల రూపాయలు ఇవాళ దానికి అవసరమవుతుంది. ఈ 10 కోట్ల రూపాయలు దేవాదాయ శాఖ పూర్తి ప్రణాళిక, పూర్తి ఎస్టిమేషన్లు వచ్చాక దాన్ని ఆమోదించి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మేము ఈ ప్రణాళిక పూర్తి చేశాక ఈ సర్వే మ్యాప్లు అన్నీ వచ్చిన తర్వాత నేను మా ఆర్జేసీ గారిని కోరుతా ఉన్నా, అలాగే నేను కావలి ఆర్డీఓ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా, ఇక్కడ గ్రామ సభ పెట్టండి. ఇది ఏదో పురాతనంగా వచ్చింది, ఎవరి మటుకు వాళ్ళు ఏదో ఇది నాది, ఇది మీది, ఇది అక్కడిది, ఇది ఇక్కడిదని దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా లేని ప్రాంతం అయిపోయింది. ప్రణాళికాబద్ధంగా తీసుకొని ఆలయ శోభ రావాలి అని అంటే దీన్ని ఒక మాస్టర్ ప్లాన్ కావాలి. కనీసం పర్యాటక రంగానికి మనకు దేవాదాయ శాఖకి పూర్తి మాస్టర్ ప్లాన్ కావాలా. ఈ మాస్టర్ ప్లాన్లో ఇప్పుడున్న దేవాలయ పరిమితి ఎంత, రెవెన్యూ భూమి ఎంత ఉంది, పర్యాటక రంగానికి గతంలో ఏమన్నా భూమి ఇక్కడ ఇచ్చామా, ఇవన్నీ కూడా ఒక మాసం లోపల పూర్తి చేసి ప్లాన్లు కూడా పూర్తయితే గవర్నమెంట్కి వాటిని పంపమని కోరుతా ఉన్నాం. అవి పంపించే లోపనే ఇదే కార్యాలయంలో ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు.